Please check the documentation and మీ అందరూ కూడా చెక్ చేయాలి సూపర్వైజర్ ద్వారా. కూర్చోండి. తహసీల్దార్లు, ఏఈఆర్ఓలు, ఏఆర్ఓలు కాబట్టి చెప్తున్నాను. Invariably check the documentation. If some vote is under question, BLO will be held responsible. బిఎల్ఓని రెస్పాన్సిబుల్గా చేసినప్పుడు వాళ్ళ నుంచి మేము ఏం అడుగుతామంటే, కనీసం ఈ మూడు ఉంటేనే వాళ్ళు డ్యూ డెలిజెన్స్ చేసినట్టు ప్రతి ఎంట్రీకి. మొత్తం బల్క్లో 10టికి ఇదే ప్రొసీడింగ్, 10టికి ఇదే డాక్యుమెంట్ అంటే కుదరదు. ప్రతి case is a separate file. BLO, మళ్ళీ చెప్తున్నా, you still have time. Do the correction if you have not done yet. You have time, but May 13 something happens, నేను చెప్పలేదని మాత్రం చెప్పొద్దు. పర్సనల్గా ప్రతి కాన్స్టిట్యున్సీకి వెళ్ళి చెప్తున్నాను నేను అందరూ బిఎల్ఓలతో. తహసీల్దార్లు కూర్చోబెట్టి అప్పుడప్పుడు చెక్ చేయండి. ప్రతి బిఎల్ఓని కూర్చోబెట్టి చెక్ చేయండి. ఇప్పుడేం పెద్ద పని లేదు కదా బిఎల్ఓలకి. ఎలక్షన్ అనౌన్స్ చేసేసిన తర్వాత అందరం చాలా రిలాక్స్ అయిపోయినట్టున్నాం కదా, మర్చిపోయినట్టున్నాం డాక్యుమెంటేషన్ మీద కూడా. BLO, you will be very vulnerable, please understand. బయట మీరు ఒకడే కూర్చొని ఉంటారు, గొడవ చేయడానికి 10 మంది వస్తారు, సమాధానం మీరే చెప్పాలా? వెంటనే మేము అడుగుతాం ఏమైంది అని. ఏమైందో మీరు చెప్పగలగాల. మీరు చెప్తున్న సమాధానానికి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉండాలా. మీ నోటి మాటలు నేను తీసుకోను. మళ్ళీ చెప్తున్నా, మీ జాగ్రత్త కోసమే చెప్తున్నా. అందరూ బిఎల్ఓలకి please, tahsildar and RO, you should verify that randomly, because if something comes under question, ఇన్నిసార్లు చెప్పిన తర్వాత కూడా don't blame me later. తర్వాత.